మీరు ఎక్వైర్ చేసే రేపు ఓటు చాలా విలువైనది. కొన్ని వెస్ట్రన్ కంట్రీస్లో, కొన్ని అరబ్ కంట్రీస్లో చాలా వరకు యూనివర్సల్ అడల్ట్ ఫ్రాంచైజ్ లేదు. అంటే అందరికీ సమాన ఓటు హక్కు లేదు ఇప్పటికి కూడా. నైన్టీన్ ఫిఫ్టీ వన్లో మన యొక్క రాజ్యాంగం ఏర్పడిన తర్వాత irrespective of ethnicity, irrespective of culture, irrespective of heritage, irrespective of caste, irres irrespective of gender, ఏం లేకుండా అందరికీ సమాన ఓటు కల్పించారు. ఎందుకు కల్పించారు? పేద ధనిక వర్గాలు ఎంతమంది ఉన్నా కానీ దాంతో సమానంగా, సమానత్వం లేకుండా మీకు ఈక్వల్ ఓట్ ఇవ్వటం జరిగింది. అంతే, అతను అంబానీ అయినా అతనికి ఉండేది ఒక ఓటే, నిరుపేదైనా అతనికి ఉండేది ఒక ఓటే. ఇద్దరు అతను ఎన్ను ఇద్దరు వెళ్ళి వాళ్ళకి కావాల్సిన వాళ్ళని ఎన్నుకోవచ్చు. సో ధనవంతులకు కానీ, లేకపోతే క్యాస్ట్ బేస్డ్ మీద కానీ, రేస్ బేస్డ్ మీద కానీ వాళ్ళకి సపరేట్ స్పెషల్ ప్రొవిజన్స్ ఏమీ ఓట్లో కల్పించలేదు. సో మీరు వేసే ఓటు చాలా పవర్ఫుల్ ఓటు. అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసినప్పుడు క్లియర్గా చెప్పారు, నేను నా దేశ ప్రజలకి ఓటు అనే ఆయుధాన్ని ఇస్తున్నాను. ఆయుధాన్ని వాళ్ళు ఎలా ఉపయోగించుకుంటున్నారో వాళ్ళ విజ్ఞతకి రేపు ఈ దేశ భవిష్యత్తు, రాబోయే తరాలు వాళ్ళ ఓటు ఎలా ఉపయోగించుకుంటారో తెలియజేస్తాయని చెప్పేసి ఆ రోజు కాన్స్టిట్యూషనల్ డిబేట్లో అంబేద్కర్ గారు చెప్పారు. సో మీరు మీ ఓటు ఎంత విలువైందో తెలుసుకోండి, తెలియజేయండి, మీ పెద్దలకు కూడా చెప్పండి. మీ యొక్క భవిష్యత్ తరాలకి మరియు మీ యొక్క భవిష్యత్తు, మీ భవిష్యత్తుకి ఈ యొక్క మీరు వేసే రేపు ఓటు, మీరు మీరు మీలో వచ్చే మార్పు చాలా కీలకంగా మారుతాయి. సో అందుకని మీరు పిల్లల లెవెల్ నుంచే ఓటు యొక్క ప్రాముఖ్యతని, ఆవశ్యకతని, దాని యొక్క విలువని మీరు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకు ఓటు విలువైందంటే, ఈరోజు ప్రపంచ దేశాల్లో ఎన్నో డెమోక్రసీస్ ఉన్నాయి, ఎన్నో ప్రజాస్వామ్యాలు ఉన్నాయి. ఆ ప్రజాస్వామ్యాలు they are fail to work effectively. ఎన్నో ఎన్నో మీకు ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. మన నైబరింగ్ కంట్రీస్ శ్రీలంక చూడండి, మయన్మార్ చూడండి, వియత్నాం చూడండి, బంగ్లాదేశ్ చూడండి, నేపాల్ చూడండి, అరబ్ కంట్రీస్ చూడండి. వాళ్ళు వాళ్ళ యొక్క డెమోక్రసీస్ కానీ వాళ్ళ యొక్క దేశాలు కానీ పరిపాలనలో కానీ ఫెయిల్ అయినాయి. ఎందుకు ఫెయిల్ అయినాయి అంటే వాళ్ళ యొక్క ప్రజాస్వామ్యం ఫెయిల్ అయింది. ప్రజాస్వామ్యం ఎప్పుడు ఫెయిల్ అవుతుంది?
వాళ్ళ యొక్క పబ్లిక్, వాళ్ళ యొక్క పీపుల్ వాళ్ళు సరిగా ఓటు హక్కు వినియోగించకపోవటం వల్ల, వాళ్ళు నిర్ణయించుకునే వాళ్ళ యొక్క లీడరు సరైన వ్యక్తి కాకపోవటం వల్ల వాళ్ళ యొక్క దేశాలు ఈ రోజుకి కూడా యుద్ధ యుద్ధంతో, సివిల్ వార్తో సఫర్ అవుతున్నాయి. కాన్స్టెంట్ గవర్నమెంట్ లేక, డెవలప్మెంట్ లేక సఫర్ అవుతున్నాయి. సో మీరు ఈ ఓటు యొక్క ప్రాముఖ్యతను తెలుసుకోండి. ఓట్ అగెనెస్ట్ కరప్షన్ అందరికీ చెప్పండి. మీరు తీసుకోవద్దు, ఓటు స్వచ్ఛందంగా వేయండి. మీకు స్వచ్ఛందంగా నాయకుడిని ఎన్నుకునే హక్కు ఈ రాజ్యాంగం కల్పిస్తుంది. అలాగే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కల్పిస్తుంది. మీరు దీని ప్రాముఖ్యత తెలుసుకొని బాల్యం నుంచే మీకు ఒక హ్యాబిచ్యుయేట్ ఈ యొక్క నాలెడ్జ్ మీరు ఈ రోజు నుంచే మీ పెద్దవాళ్ళకి కానీ, మీరు కానీ, మీ పక్క వాళ్ళకి కానీ, మీ స్నేహితులకు కానీ చెప్పి మంచిగా భవిష్యత్ తరాలకి దారి చూపుతారని ఆశిస్తూ ఈ నా యొక్క స్పీచ్ని ఇంతటితో ముగిస్తున్నాను. అలాగే ఈ అవకాశం ఇచ్చిన హెచ్ఎం గారికి, అలాగే మా మిత్రుడు రావు సుబ్రహ్మణ్యం గారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.